Hello friends, welcome back to our channel. Bharat మరియు బంగ్లాదేశ్ మధ్య రక్షణ సహకారం గత కొన్నేళ్లలో కొత్త గమనాలను సాధించింది. పూర్వపు శత్రుత్వాలు మరియు సరిహద్దు సమస్యలు ఇప్పటిక చాలా వరకు పరిష్కరించబడడంతో ఇరు దేశాల మధ్య అనేక రంగాల్లో సహకారం పెరుగుతోంది. అందులో ముఖ్యమైనది రక్షణ రంగంలో సహకారం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత రక్షణ రంగంలో తన సామర్థ్యాలను పెంచుకుని అధునాతన ఆయుధాలు, సాంకేతికతలను అభివృద్ధి చేసుకుంటూ ఉంది. ఈ నేపథ్యంలో బంగ్లాదేశ్ భారత్ నుంచి రక్షణ సామగ్రిని కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చింది. ఈ సహకారం రెండు దేశాల మధ్య భద్రత మరియు శాంతిని ప్రోత్సహించడానికి కీలక పాత్ర పోషిస్తోంది. బంగ్లాదేశ్ భారత్ నుంచి అధునాతన ట్యాంకులు, యుద్ధ వాహనాలను కొనుగోలు చేయడం ద్వారా తమ సైనిక శక్తిని బలోపేతం చేసుకుంటోంది. ఈ ట్యాంకులు అధిక సామర్థ్యంతో, అధునాతన ఆయుధాలతో సమగ్రంగా ఉంటాయి. భారత్ నుంచి అధునాతన రాడార్లను, యుద్ధ విమానాలను బంగ్లాదేశ్ సైన్యం సమకూర్చుకుంటోంది. ఈ రాడార్లు ఆకాశాన్ని, భూమిని సమర్థవంతంగా పరిశీలించగలవు. ఈ యుద్ధ విమానాలు అధిక వేగం, అధిక సామర్థ్యంతో ఉంటాయి. అలాగే భారత్ నుంచి అధునాతన నేవీ సామాగ్రిని కూడా కొనుగోలు చేస్తోంది బంగ్లాదేశ్. అయితే ఈ సహకారం ద్వారా బంగ్లాదేశ్ తన సముద్ర సరిహద్దులను మరింత బలోపేతం చేసుకుంటోంది. భారత్ బంగ్లాదేశ్ మధ్య రక్షణ రంగంలో సహకారం మరింత పెరుగుతుందనే నమ్మకం ఉంది. ఇరు దేశాలు కలిసి పనిచేస్తే బంగ్లాదేశ్ రక్షణ రంగంలో స్వయం సమృద్ధిని సాధించడానికి సహాయపడుతుందని విశ్లేషకులు అంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.